నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
Hi, welcome to Manam T V. నేను మీ కట్టా కార్తీక్. మనతో ఉన్నారు ప్రముఖ అనలిస్టు డివి శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, రే త్రిశూల వ్యూహం టీడీపీ రంగం సిద్ధం చేసుకుంటుంది. ఇప్పటికే చంద్రబాబు గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి జనంలోకి నేను వెళ్ళబోతున్నాననే సంకేతాలు ఇచ్చేశారు. రెండోది, త్యాగాలకు కూడా సిద్ధంగా ఉండాలి, జనసేన టీడీపీ కూటమి బలంగా ముందుకెళ్తుందని చెప్పేసి కార్యకర్తలకి నాయకులకు కూడా సూచించేశారు, ఒక క్లారిటీ ఇచ్చేశారు. అది కాక ఇరవయో తారీఖు నుంచి, డిసెంబర్ ఇరవయో తారీఖు నుంచి ఎన్నికల ప్రచార కార్యక్రమాలను టీడీపీ రంగం సిద్ధం చేసుకుందంట. ముగ్గురు, ఒకవైపు లోకేష్ తిరుగుతారు, ఇంకో పవన్ కళ్యాణ్ తిరుగుతారు. ఆల్రెడీ చంద్రబాబు గారు గతంలో ఆగినటువంటి బస్ యాత్ర ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ రీస్టార్ట్ చేస్తారు. ఎలా ఉండబోతుంది ఈ త్రిశూల వ్యూహం? డిసెంబర్ ఇరవయో తారీఖు జరగబోయే మొట్టమొదటి సభ నుంచి, అది లోకేష్ గారి పాదయాత్ర గారికి ముగింపు సభ, ఎన్నికల ప్రచారానికి స్టార్టింగ్ సభ, ఎలా ఉండబోతుంది?
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోవడం కోసం జనసేన తెలుగుదేశం వ్యూహం ఏంటి? త్రిశూల వ్యూహం. త్రిశూల వ్యూహంలో మొదటి శూలం లోకేష్ యువగళం. ఎందుకంటే పోటు అదే మొదటి పోటు అన్నమాట. జగన్మోహన్ రెడ్డి పరిపాలన మీద ఒక తిరుగుబాటు యువగళం పాదయాత్ర. అందుకే మొదటి శూలం అన్నాను. మూడు శూలాలు అంటున్నావు కదా, ఏ విధంగా అంటే అంతకు ముందు వేరు, తర్వాత వేరు.
అవును సార్.
యువగళం పాదయాత్రకు ముందు జగన్మోహన్ రెడ్డిపై వ్యతిరేకత ఒక రకంగా ఉంది. పాదయాత్ర ప్రారంభమైన తర్వాత జగన్మోహన్ రెడ్డిపై ప్రజల్లో వ్యతిరేకత ప్రబలిపోయింది.
అవును, అది చంద్ర జగన్ గారి మీద వ్యతిరేకత కాదు, లోకేష్ గారి మీద పొలిటికల్ అభిప్రాయాలు కూడా పటాపంచలు చేసుకున్నారు ఆయన.
కారణం ఏంటంటే ఒక రకంగా జగన్ మనం అంటుంటాం తన గొయ్యి తను తవ్వుకున్నాడు అనేది ఇదే అన్నమాట. ఏది టార్గెట్ లోకేష్ అనేది తీసుకోవటం వల్ల జగన్ చిన్నోడైపోయాడు, లోకేష్ పెద్దాడైపోయాడు. ఎప్పుడు మనం చెప్తుంటాం ఏమని, నువ్వు ఎప్పుడు కూడా నువ్వు కొడితే పెద్దవాడినే కొట్టాలి. ఇప్పుడు లోకేష్ చేసిన పని కూడా అదే, అంతకుముందు జగన్ చేసిన పని కూడా అదే. ఏంటి, జగన్ ఎవరిని కొట్టాడు? సోనియాని కొట్టాడు, హీరో వర్షిప్ వచ్చేసింది.
సోనియా కొట్టాడు. అవును.
అలా లోకేష్ ఎవరిని కొట్టాడు? జగన్ని ఢీకొనటంతో లోకేష్కి హీరో వర్షిప్ వచ్చేస్తాను వచ్చేసింది. ఆ యువగళం పాదయాత్రను ఎందుకంటే అంత టార్గెట్ చేయటం జగన్ అంటే పెద్దది చేయటమే కదా, తన గుంత తవ్వుకుంది అదే. ఏంటి, గతంలో పాదయాత్రలు చేయలేదా? నువ్వు చేసావు, నీ చెల్లి చేసింది, మీ నాన్న చేశాడు, చంద్రబాబు చేశాడు.
అవును, అదే జగన్ గారు చేస్తున్నారు కదా. అవును అవును అవును.
ఏ పాదయాత్రలలో లేనటువంటి అడ్డంకులు, హర్డిల్స్. ఆయన మైక్ లాక్కుంటాడు, ఆయన స్టేజ్ ఎక్కనీయుడు, ఆయన సౌండ్ వెహికల్స్ సీజ్ చేస్తాడు, ఆయన చివరికి రాజ్యాంగం పట్టుకుని ఏ ఇది నా హక్కు, అంబేద్కర్ ఇచ్చాడు అంటూ చెప్పుకుంటూ డిఎస్పీలకు క్లాస్ పీకుతూ ముందుకు నడుస్తుంటే హీరో వర్షిప్ రాకేమొస్తుంది?
సో మొదటి శూలం లోకేష్ అంటారు.
ఎంత అణిచేస్తే అంత పెరుగుద్ది, ఉధృతం అవుతుందన్నమాట. వ్యతిరేకత అయినా అంతే. ఇప్పుడు హక్కులను అణిచేయకూడదు కదా.
అంటే మీరు టార్గెట్ లోకేష్ అనేది ఇంకా కంటిన్యూ అవుతున్నట్టుంది. మంగళగిరిలో బీసీని పెట్టి ఈసారి కూడా ఓడించాలని చెప్పి ప్లాన్ చేస్తున్నారు. వర్కౌట్ అవుద్ది అది?
అంటే ఇప్పుడు ఏది ఆగదు. వెల్లువెత్తుతున్నప్పుడు, ఏది ప్రజా వ్యతిరేకత వెల్లువెత్తుతున్నప్పుడు ఈ చిన్న చిన్న ఏమీ పని చేయవు. నువ్వంతా కూడా ఎంత తలకిందులైనా కూడా నడవదనమాట.
అంటే ఆప్తుడైన ఆర్కేని కూడా పక్కన పెట్టి టీడీపీ నుంచి వచ్చిన బీసీ క్యాండిడేట్ చిరంజీవిని క్యాండిడేట్గా పెట్టడం అంటే టార్గెట్ లోకేష్ ఇంకా సీరియస్గా ఉన్నాడు జగన్.
వస్తుంది వస్తోంది ఉప్పెన కార్తీక్, నీకు అర్థమవుతుంది కదా. సునామీ వస్తున్నప్పుడు, ఉప్పెన వస్తున్నప్పుడు నువ్వు పడవలో పోతా, తెప్పేసుకెళ్తా, లేదు ఏదో ఒక కొమ్మ దొరికింది ఆ కొమ్మ మీద వెళ్తా అంటే ఎలా నడుస్తుంది?
అంటే మీరు ఉప్పెన సునామీ అంటున్నారు, టైమ్స్ మేము ఇరవై నాలుగు ఇరవై ఐదు ఎంపీలు వస్తాయని చెప్పేసి వాళ్ళు సర్వేలు చెప్తున్నారు.
ఇప్పుడు అది వేరే సబ్జెక్టు. ఏది టైమ్స్ now survey, మరి ఆ ఇరవై ఐదు సీట్లకి ఇరవై ఐదు వైసీపీ గెలవటం అనేది ఎనిమిది కోట్ల డీల్.
<laughs>
టైమ్స్ నవ్వుతో ఎనిమిది కోట్ల పదిహేను లక్షలకేమో ఎంఓయూ చేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. మనకు తెలుసు కదా ఆ ఎంఓయు కాస్ట్ అదేంటి, boost up the image of Andhra Pradesh. Andhra Pradesh image boost up చేయవయ్యా అని నీకు ఎంఓయూ చేసుకుంది ప్రభుత్వం. అతను ఆంధ్రప్రదేశ్ ఇమేజ్ బూస్టప్ చేయకుండా ఏం చేస్తున్నాడు?
జగన్ గారు ఇమేజ్ బూస్టప్ చేస్తున్నాడు.
అది తప్పే. ఏది లేని దాన్ని నువ్వు ఎక్కువగా చిత్రించిన, ఇప్పుడు బుడగ సైజును బట్టి గాలి ఊదు, బె బెలూన్ సైజుకు మించి గాలి ఊదితే డమ్మంటదా అందా? ఇప్పుడు వైసీపీ బెలూన్లో ఊదకూడనంత ఊతుంది టైమ్స్ ఈ సర్వేల ద్వారా. ఒక్కసారి వైసీపీ బెలూన్ బళ్ళమంటుంది అన్నమాట. నేను సునామీ ఇది అంటుంది ఎందుకంటే ఉప్పెన తెలుగుదేశం జనసేన పొత్తు కూడా తప్పే కదా, జగన్ చేసిన తప్పే కదా. జగన్ చంద్రబాబుని కనుక అరెస్ట్ చేయకపోతే అదొక తప్పు.
అంటే రెండు శూలాలను కలిపి జగనే అంటారు.
రెండో శూలం గురించి చెప్తున్నాను నేను. ఇక ఏది మొదటి శూలం అయిపోయింది కదా పవన్ కళ్యాణ్, ఏది జనసేన తెలుగుదేశం పొత్తు, నువ్వు అనవసరంగా లేపి దండించుకోవటం అంటారు దీన్నే.
మొదటి శూలం అయిపోయింది. అవును. <laughs>
ఇప్పుడు వాళ్ళ మానాన్ని వాళ్ళు ఏదో చేసుకుంటున్నారు, ఎవరి పోరాటాలు వాళ్ళు, ఎవరి ఆందోళనలు వాళ్ళు, ఏదో నడుస్తుంది. నీకు తిరుగులేదు, నీ హవా, నీ B C S C S T Muslim vote bank నీకు అంత పునాది ఉన్నప్పుడు వాళ్ళని కదిలీయటం ఎందుకు? అంటే నువ్వు గనక చంద్రబాబును అరెస్ట్ చేయకపోతే,
అంటే మీరు కదిలీయటం అనే మాట చెప్పారు కాబట్టి అడుగుతున్నాను. జగన్ గారు నిన్న ఉద్దానం సభలో ఉన్న ఫైర్ చూసాం, అలానే పార్టీలో ఉన్న రిపేర్లు చూస్తున్నాం. పదకొండు మందిని షఫ్లింగ్ చేశారు, ఆల్రెడీ ముప్పై మందిని షఫ్లింగ్ చేస్తారట, ముప్పై మంది టికెట్ కూడా ఇవ్వరట. ఈ రిపేరు ఈ ఫైరు వర్కౌట్ అవుద్దా?
నువ్వు ఫైర్ చూసావా? నాకు భయం చూసా.
అంతేనా?
అది ఫైర్ కాదు, అది భయం అన్నమాట. ఆయన ముఖంలో భయం కనపడింది, ఆయన మాటల్లో భయం కనపడింది.
చేతల్లో భయం నువ్వు చూసావు, ఏది ఆ ఇన్ఛార్జీలన్నీ మార్చేయటం. ఇప్పుడు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు కొడతానన్నాడు, మరి ఇన్ఛార్జీలు మారుస్తున్నాడంటే, మంత్రులను అటు ఇటు చేంజ్ చేస్తున్నాడంటే
అని నాకు కూడా పెద్ద డౌట్ సార్, ఒక చోట చెల్లని రూపాయి రెండో చోట చెల్లుతుందా అని.
అదే కదా. ఇప్పుడు ఏంటి, ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉన్నప్పుడు నువ్వు తిమ్మిని బిమ్మిని చేసినా వాళ్ళు బిమ్మిని తిమ్మి చేస్తారు.
అవును.
ఎందుకంటే నీకన్నా తెలివిగల ప్రజలు.
అవును.
అది గ్రహించాలి ఈ నాయకుడు అనేది. మనం రెండో సోలం బ్రేక్ ఇస్తున్నాం. నువ్వు అరెస్టు తర్వాత చంద్రబాబు అప్పటికప్పుడు ప్రకటించాడు ములాఖత్కెళ్ళి, ఏది పొత్తు.
సార్. పొత్తు
నువ్వు గనక అరెస్ట్ చేయకుండా ఉంటే ఇతను ములాఖత్కి వెళ్ళేవాడు కాదు, ఈ పొత్తు ఇంత త్వరితంగా జరిగేది కాదు.
కాదు.
ఇంత తొందరగా ఇంత టైం వాళ్ళకి ఇచ్చామంటే ఇప్పుడు ఏమైంది, నాలుగు నెలల్లో చక్కగా సింక్ అయిపోతుంది, రెండు పార్టీల కాంక్రీట్ అయిపోతుంది.
<laughs> అవును, నిన్న బాబు గారు క్లారిటీ కూడా ఇచ్చేశారు కదా, త్యాగాలు సిద్ధంగా ఉండండి అని.
నిన్న అవునా, నిన్న పవన్ కళ్యాణ్ ఏమన్నాడు, పదేళ్ల పాటు ఈ పొత్తు ఉంటుందన్నాడు.
అవును. అవును. ఇంకో క్లారిటీ కూడా ఇచ్చారట, ఎవరైతే టీడీపీ లైన్లోకి అనుకూలంగా మాట్లాడకపోతే వాళ్ళు వైసీపీ కోవట్లు అనుకుంటారని జనసేన నాయకులకు చెప్పేశాడట.
అంటే అవునా, ఎందుకంటే అది ప్రాంతీయ పార్టీల్లో సహజం. ఇప్పుడు జగన్ వెంట ఉండి జగన్ తప్పుపడతామా? తెలుగుదేశంలో ఉంటూ చంద్రబాబు నిర్ణయాన్ని మనం తప్పుపడతామా? ఎవరైతే పవన్ కళ్యాణ్ని ఫాలో అవుతారో, అతని ఆజ్ఞ శిరసావహిస్తాడో వాడే జన సైనికుడు. కానాడు నాకు అవసరం లేదు కోవర్ట్ అంటున్నాడు.
<laughs>
ఇది కూడా ఈ అలయన్స్ని ఇంత త్వరితంగా ప్రజల్లోకి వెళ్ళేలా చేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. అంటే రెండో శూలం కూడా ఆయనకు ఆయనే గుచ్చుకున్నాడు. మొదటి శూలం లోకేష్తో గుచ్చుకున్నాడు.
నాడు రెండో శూలంతో గుచ్చుకున్నాడు మీ అభిప్రాయం ప్రకారం.
ఇప్పుడు అది తప్పు కదా. ఇవాళ జనసేన తెలుగుదేశం పొత్తు బలంగా ఉంది.
సరే, కమింగ్ టు మూడో శూలం పరిస్థితి ఏంటి
ఇక మూడో శూలం అది తిరుగులేని శూలం. అది అనేక సార్లు ఇప్పటికే అందరినో గాయాలు చేసిన శూలం చంద్రబాబు శూలం. వీళ్ళ నానే గాయపడ్డాడు కదా చంద్రబాబు.
అంటే ఈ మూడో శూలాన్ని ఎన్నికల టైంలో లేకుండా చేస్తే మళ్ళీ ఏదో కేసు పెట్టి లోపల చేస్తే ఎట్లా ఉంటుంది ఎన్నిక?
ఇంకా అయిపోయింది నీకు ఏముంది ఇంక ఇప్పుడు ఇది మూడు నెలలే, ఇంకా వంద రోజుల్లోకి వచ్చేసింది. రేపు మాపు
అంటే చంద్రబాబును లోపల ఉంచాల్సింది అనుకున్న జగన్ వ్యూహం దెబ్బకొట్టిందా?
చంద్రబాబును మొన్న అరెస్ట్ చేయటమే తప్పు కదా. మొన్న అరెస్ట్ చేయకుండా ఉంటే ఇంత సానుభూతి వచ్చేది కాదు తెలుగుదేశం పార్టీకి. అనవసరంగా తన బొంత ఆయన తవ్వుకుంటున్నాడు అనేది అదే. ఇవాళ ఈ త్రిశూల వ్యూహం ముగ్గురు రేపొద్దున జనంలోకి వెళ్తున్నారు. లోకేష్ యువగళం సభలో ముగ్గురు పాల్గొంటున్నారు ఇరవయో తారీఖు.
అవును అవును,
అదొక పెద్ద సెన్సేషన్ అవ్వబోతాను.
అంతే.
అక్కడ గ్యాదరింగ్ కూడా హ్యూజ్ గ్యాదరింగ్ ఉంటుంది జనరల్గానే. ఇది కేసీఆర్ ఇక్కడ సభలు చూస్తే పది లక్షలు ఐదు లక్షలు అంటారు.
<laughs>
ఒకప్పుడు యువగర్జన సభ చెప్పుకునేవాడు బాలకృష్ణది.
ఆహా ఆహా.
దాన్ని మించిన యువగళ ముగింపు సభకి ఏర్పాట్లు జరుగుతున్నప్పుడు ఏమవుతుంది? అదొక పెద్ద సెన్సేషన్ అవుతుంది. వైసీపీకి డోల్ డ్రమ్స్లో పడుతుంది. వీళ్ళు ముగ్గురు రేపు ప్రజల్లోకి వెళ్తారు. ఎవరు ముగింపు సభ తర్వాత మళ్ళీ నువ్వే ఇందాక చెప్పావు, లోకేష్ మొత్తం ఒక ఏరియా అంతా తీసేసుకుని వెళ్తాడు, పవన్ కళ్యాణ్ తిరుగుతాడు, చంద్రబాబు అసలు మొత్తం చుట్టేస్తాడు సుడిగాలిలాగా.
అవును అవును అది చుట్టేస్తాడు. కుప్పం టు ఇచ్చాపురం బస్సు యాత్ర పెట్టుకుంటున్నారట.
అవునా? పవన్ కళ్యాణ్ ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే రాయలసీమ మీద దృష్టి పెట్టాలి. రాయలసీమ జిల్లాలు నెల్లూరు, ప్రకాశం ఆయన వదిలేస్తున్నాడు. నూట డెబ్భై ఐదు నియోజకవర్గాల్లో సగం నువ్వు వదిలేస్తే ఇక గ్రౌండ్ నువ్వు ఆఫ్ పిచ్ మీద ఆడతావా క్రికెట్?
<laughs>
అది కథ కరెక్ట్ కాదు కదా. ఏది అక్కడే నీకు వంద నియోజకవర్గాలు వస్తున్నాయి.
పవన్ కళ్యాణ్ గారు గట్టిగా దృష్టి పెడితే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు జనసేన రావడం రెడీగా ఉన్నారట.
ఇప్పుడు వాళ్ళ నా వాళ్ళ అన్నయ్య గెలిచాడు తిరుపతిలో, తిరుపతి ఎమ్మెల్యే వాళ్ళ అన్నయ్య.
అవును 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 అక్కడ కాపోర్ట్ బ్యాంక్ చాలా పెద్ద ఎత్తున ఉంది సార్ జనసేనకి ఇప్పటికీ.
నెక్స్ట్ ఆళ్లగడ్డలో వాళ్ళ ఎమ్మెల్యే గెలిచింది శోభా నాగిరెడ్డి.
అవును, శోభనాగిరెడ్డి. అవును అవును
ఈయన ఏంటంటే ఇమీడియట్గా ఈ మూడు నెలలైనా Varahi one two three four ఎక్కడెక్కడో జరిపాడు. నీ ప్యాకెట్స్లో జరుపుకోవటం కాదు, గోదావరి, కృష్ణా కాదు, గుంటూరు కాదు, మీరు ముందు నెల్లూరు, ప్రకాశం, సీమ మీద కూడా దృష్టి పెట్టాలి.
అవును అవును
అక్కడ కూడా జనసేన నిలదొక్కుకోవాలి. నిజంగా పవన్ కళ్యాణ్ సుదీర్ఘకాలం రాజకీయం చేయాలనుకున్నప్పుడు, బలంగా జనసేన ఉండాలనుకున్నప్పుడు ఆయన సగం గ్రౌండ్ వదిలేయకూడదు.
రాజకీయాల్లో
వీట ఈ పొత్తుని ప్రాతిపదికగా తీసుకుని బలంగా తీసుకుని ఇంకో పదేళ్ళు మా ప్రభుత్వం ఉంటుందంటున్నావు, మా పొత్తు ఉంటుందన్నావు. ఈ పదేళ్లలో జనసేన బాగా బలంగా గనక ఆంధ్రప్రదేశ్లో పాతుకుపోతే ఇంకా వాళ్ళ అన్నయ్య ఫెయిల్యూరు పవన్ సక్సెస్ కింద మనం చూస్తాం. ఈ
సో ఏదేమైనా మూడు శూలాలు గట్టిగా గుచ్చుకోబోతున్నాయి అంటారు.
జగన్మోహన్ రెడ్డి చూడాలి, త్రిశూల వ్యూహాన్ని జగన్ ఎలా మరి తిప్పికొడతాడు, గరుడ వ్యూహం వేస్తాడా? ఎందుకంటే ఆయన గద్ద ఎక్కువ.
సౌత్ ఇండియాలో అన్ని ప్రభుత్వాలు మారుకుంటూ వస్తున్నాయి. తమిళనాడులో మారిపోయింది, కర్ణాటకలో మారిపోయింది, తెలంగాణలో మారిపోయింది. మరి ఏపీలో కూడా ఆ వైపుగా ఈ త్రిశూల వ్యూహం పనిచేసి మార్పు వైపుగా వస్తుందా చూడాలి. Thank you DV Srinivas గారు.